జై వాసవి. VCI వారి నిత్యవార్త సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రక్షక దళాల సంక్షేమ నిధికి రూపాయి కోటి సమీకరించి ఇద్దాం. రక్షక దళాల సంక్షేమ నిధికి రూపాయి కోటి సమీకరించి ఇద్దాం. జాతీయోద్యమ యోధుడు, భారత స్వతంత్ర కారకులు మహాత్మా GANDHI మన జాతిపిత. దేశభక్తి, జాతీయ స్ఫూర్తి మన ఆర్యవైశ్యులలో నరనరాల్లో ప్రవహిస్తూ ఉంటుంది. మన జాతీయ భావాలు, మన దేశభక్తిని చూపే తరుణం వచ్చింది. మన జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ ఇచ్చిన పిలుపునకు స్పందించే తరుణం ఇదే. పహల్గాం ఉగ్రవాదులను మన రక్షక దళాలు మట్టుపెట్టి ఆపై ప్రతీకార దాడులకు దిగిన పాకిస్తాన్పై క్షిపణులతో విరుచుకుపడి శత్రుదేశం తోక ముడిచేలా చేశాయి. గజగజ వణికే చలిలో తమ కుటుంబ సభ్యులకు దూరంగా దేశ సరిహద్దులను కంటికి రెప్పలా కాపాడుతున్న మన రక్షక దళాలకు మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? భారతదేశ రక్షక దళాల సేవలకు సల్యూట్ చేస్తూ వారి సంక్షేమ నిధికి కోటి రూపాయలు విరాళంగా ఇవ్వాలని మన అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ నిర్ణయించారు. ఈ ప్రయత్నానికి మద్దతు ఇవ్వాలని వాసవియన్ శ్రేణులను కోరారు. ఈ నిధికి మదర్ ఇండియా ఫండ్ అని పేరు పెట్టారు. ఈ కార్యక్రమానికి చైర్మన్ గా సిరిపురం రాజేష్ ను నియమించారు. ఈ పథకానికి మంచి స్పందన ఇస్తున్న నేపథ్యంలో జిల్లా వారీగా ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ ను నియమించారు. ఈ ఐఏసీ ఆఫీసర్స్ ను తమ జిల్లాలో మదర్ ఇండియా ఫండ్కు విరాళాలను సమీకరిస్తారు. జిల్లాకు రూపాయి ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల రూపాయలు సమీకరించాలన్న లక్ష్యంతో కృషి చేస్తామని చైర్మన్ సిరిపురం రాజేష్ చెప్పారు. ఈ ఫండ్కు విరాళం ఇవ్వాలనే వారు నేషనల్ డిఫెన్స్ ఫండ్ పేరిట చెక్ జిల్లా ఇన్ఛార్జ్ ఆఫీసర్కి అందచేయాలి. మన దేశ రక్షణకు మన ప్రాణాలొదిలి సేవలందిస్తున్న రక్షక దళాలకు వాసవియన్లు విరివిగా విరాళాలు ఇవ్వాలని అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ పిలుపునిచ్చారు. జిల్లా incharge officers V one zero one A Vasavian Anchuri Srinivas, V one zero two A Vasavian Maryala Chandramouli Gupta, V one zero three A Vasavian Alimila Manoj Kumar, V one zero four A Vasavian Bandaru Venkateswarlu, V one zero five A Vasavian Gampa Srinivas, V one zero six A Vasavian Gummadavelli Srinivas, V one zero seven A Vasavian Kalikota Srinivas, V one zero eight A Vasavian Kalakonda Raghavendra Gupta, V two zero one A Vasavian K Vishwanath Gupta, V two zero two A Vasavian Maturi Veera Venkata Narasimhamurthy, V two zero three A Vasavian Tata Rajani Kumari, V two zero four A Vasavian Kothamas Kashi Vishwanath, V two zero five A Vasavian Kunala Venkata Sudarshanam, V two zero six A Vasavian Kondapalli Venkata Subhash Kumar, V two zero seven A Vasavian Veluguri Venkata Chandrasekhar, V two zero nine A Vasavian Bhuma Suryanarayana, V two one zero A Vasavian G V N Subhash, V two eleven A Vasavian Issa Nagalakshmi, V two one two A Vasavian Anantula Prabhakar, V two one three A Vasavian Patti Viswanatha Kumar, V two one four A Vasavian B V P S Ramaiah, V two one five A Vasavian Manepalli R R Ramesh, V two one six A Vasavian Elamarthi Narasingarao, V two one seven A Vasavian Suggula Prasannarao, V three one zero A Vasavian C M L Dilip, V three zero two A Vasavian A A Gupta, V three zero three A Vasavian B K Narendrababu, V four zero one A Vasavian Sanjay Bapurao Pampatwar, V five zero one A Vasavian Surendran K N, V five zero three A Vasavian Rashmi Oleti, V five zero three A Vasavian V Ram Kumar. ఇంతటితో నేటి నిత్యవార్త సమాప్తం. తిరిగి మరలా రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.